ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లోని బలిమెల రిజర్వాయర్ దగ్గర ఉన్నాను. 2008లో ఇదే రిజర్వాయర్ దగ్గర నక్సలైట్లు పోలీసులపై చేసిన దాడిలో 38 మంది పోలీసులు మరణించారు. అది ఎలా అంటే 2008 జూన్ నెలలో మావోయిస్ట్ అగ్రనేతలు సమావేశం అయ్యారన్న ఇన్ఫర్మేషన్ అందిన వెంటనే దేశంలోనే అత్యంత పవర్ఫుల్ అయిన గ్రేహౌండ్స్ బెటాలియన్ మరియు ఒరిస్సా పోలీసుల జాయింట్ ఆపరేషన్లో భాగంగా లాంచ్ మీద 64 మంది పోలీసులు ఈ రిజర్వాయర్ గుండానే కూంబింగ్కు వెళ్ళి అలసిపోయి తిరిగి వస్తుండగా అల్లంపాక వద్దకు చేరుకునేసరికి నక్సలైట్లు పోలీసులు వెళ్తున్న లాంచీని రాకెట్ లాంచర్తో పేల్చి రెండు కొండల మధ్య ఇరుకు ప్రదేశంలో వెళ్తున్న బోటుపై రెండు కొండలపై నుండి కాల్పులు జరిపి బోటును ముంచివేశారు. పోలీసులు ఇంకా బ్రతికే ఉన్నారేమో అనుకుని తెప్పలు వేసుకుని వెళ్ళి మరలా కాల్పులు జరిపి లాంచీలో ఉన్న ఆయుధాలను తీసుకుని అడవిలోనికి పారిపోయారు. ఈ దుర్ఘటనలో లాంచీ డ్రైవర్తో సహా 38 మంది గ్రేహౌండ్స్ పోలీసులు చనిపోయారు. అప్పట్లో ఈ వార్త దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. దీని పూర్తి వీడియో కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి.